మొత్తానికి సోనియా అడుగుపెట్టి నిఖిల్ యష్మినిలో భాగోతం అంతా పటాపంచలు చేస్తూ వచ్చేసింది. ఇక నిఖిల్ అయితే యశ్వినిపై నాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదని చెప్పడంతో యశ్విని ఆ మాటకి అంటే నీ పైన నేను ఏమైనా ఎగబడుతున్నానా, నువ్వు ఏ రోజు కూడా ఇంట్రెస్ట్ లేనట్లు ప్రవర్తించలేదు అంటూ యశ్విని అడిగేసరికి అలానే నాకు ఇంట్రెస్ట్ ఉందని కూడా నేను చెప్పలేదు కదా అంటూ నిఖిల్ అంటాడు. ఇక ఆ మాటలకి అదేంటి నువ్వు ఇంట్రెస్ట్ లేదట్లు బిహేవ్ చేయలేదు కదా, అలాంటప్పుడు ఎలా నీకు ఇంట్రెస్ట్ లేదని అనుకుంటారు అంటూ మధ్యలో సోనియా ఇన్వాల్వ్ అవుతుంది. అలానే హౌస్మేట్స్ అంతా కూడా నిఖిల్దే తప్పంటారు. ఎందుకంటే నిఖిల్కి ఆల్రెడీ రోహిణి వీరందరూ కూడా చెప్తూ వచ్చారు, నీకు ఒకవేళ క్లారిటీ ఉంటే ఇక యశ్వినిపై నాకు అలాంటి ఉద్దేశం లేదని తనకి చెప్పేయాలి కానీ తనకి నా మీద ఇంట్రెస్ట్ ఉంది అంటూ ఎందుకు అలా చెప్తున్నావు అంటూ రోహిణి అయితే అడిగింది. ఎందుకంటే రోహిణి దగ్గరికి వెళ్ళి నిఖిల్ ఆ విధంగా చెప్పాడంటే డ్రీమ్ అంటూ. ఇక ఇదంతా ఇలా డిస్కషన్ జరుగుతూ ఉంటే ఇక్కడ నిఖిల్ అయితే విపరీతంగా బ్యాడ్ అవుతున్నాడని చెప్పుకోవచ్చు. సోనియా అక్క ఏదైతే వచ్చి చేయాలనుకుందో ఆ రచ్చంతా చేసి హౌస్ నుండి బయటకు వెళ్తుంది. ఇక యష్మిని నిఖిల్ వీరిద్దరూ రిలేషన్షిప్ పాడవడానికి మెయిన్ రీజన్ అయితే ఈరోజు ఏదైనా ఉంది అంటే అది ఫ్యామిలీ వీక్ అయితే కాదు, సోనియా అని చెప్పుకోవచ్చు. మరి సోనియా ఎంట్రీపై మీ అభిప్రాయం ఏంటి, నిఖిల్పై మీ ఒపీనియన్ ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి.